Hi friends, welcome to our channel Padma Simply Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కొన్ని tips అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఇందులో ఏ టిప్ నచ్చినా సరే లాస్ట్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్లో అయితే డైలీ మంచి మంచి tips అయితే పెడుతూ ఉంటాను. మీకు ఇందులో ఏ టిప్ యూస్ఫుల్ అనిపించినా సరే డెఫినెట్గా ఫాలో అయితే అవ్వండి మన ఛానల్ని. ఈరోజు ఈ కొన్ని tips వల్ల మన పని అన్నది సేవ్ అవుతుంది, అలాగే మన టైం కూడా సేవ్ అవుతుంది. ఒకరోజు చేసుకొని పెట్టుకుంటే ఇల్లు కూడా నీట్గా ఉంటుంది. మన పిల్లల లంచ్ బాక్స్కి కానీ ఉదయాన్నే హడావిడిగా లేచేటప్పుడు కూడా కొన్ని పళ్ళు ఈజీగా తేలుతూ ఉంటే మనకి కూడా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఉదయాన్నే తొందర తొందర చేయాలనుకున్నా సరే అన్ని పళ్ళు చేయలేము కదా. అలాంటప్పుడు అయితే ఈ tips అయితే ఫాలో అయిపోండి, మీకు డెఫినెట్గా ఉపయోగపడుతుంది. మన ఛానల్ అన్నీ ఉపయోగపడే tips అయితే పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. కావాలంటే ముందు వీడియోలు కూడా వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. మీకు అందులో ఏ టిప్ నచ్చినా సరే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పాలు అనేవి మరబెట్టుకుంటుంటాం కదా, పాలు మరబెట్టుకున్నప్పుడు ఏ రోజు పాలు అయితే ఆ రోజు పర్లేదు, ముందు రోజు పాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఇరిగిపోతాయి అనుకుంటాం కదా. అలాంటప్పుడు 2 చుక్కలు కొబ్బరి నూనె వేసి మరబెట్టుకుంటే పాలు అన్నది ఇరగదు. డెఫినెట్గా నచ్చాలంటే ఫాలో అయిపోండి. అలాగే మనం బయట నుంచి అని తెచ్చుకున్నప్పుడు అది కల్తీయే కాదని మనం తెలుసుకోవడం ఎలాగంటే, ఇలా ఒక కంచం తీసుకొని అందులో ఒక స్పూన్ అన్నీ వేసుకోవాలి. ఒక స్పూన్ అన్నీ వేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి మనం ఇలా ఉరుసుట్లు కంచాన్ని ఊపినట్లయితే అది మనకి తేనె పొట్టు ఎలాగైతే ఉంటుందో అలా జాలర్లాగా వస్తుంది, అందులో కల్తీ లేనట్టే. చూడండి ఫ్రెండ్స్, రియల్గా అయితే కనబడుతుంది కదా మనకి తేనె పొట్టు ఆకారంలో వచ్చింది. నేను తీసుకున్న తేనె అన్నది మంచిదనమాట. నేను అదే కాదని ఒకసారి వీడియో చెక్ చేసుకుందామని అలా చెక్ చేసుకున్నాను. అది తేనె పొట్టులాగా వచ్చింది, తేనె అన్నది కల్తీ లేదనమాట. మనం ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ ఏమైనా, ఇలా మనం గిన్నెతో ఒక వాటర్ అయితే తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. మనం అన్నం ఉదయం వండుకుంటాం, కొద్ది కొద్దిగా మిగిలిపోతుంది, పడేయాలంటే పడేయము. అలాగే చల్లన్నం కూడా తినడానికి ఇష్టపడరం కదా పెద్దవాళ్ళు అవని మనం అవని. అలాంటప్పుడు 5 మినిట్స్లో మనం అయితే వేడి చేసుకోవచ్చు, హాట్ బాక్స్ లేకపోయినా సరే. ఇలా గిన్నెతో నీళ్ళు పెట్టేసుకొని మనం పైన ఇలా కన్నాల గిన్నె పెట్టుకొని అందులోకి మనం మిగిలిన రైస్ వేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు వేడి చేసుకుంటే అప్పుడే వండుకున్న అన్నంలాగా పొడుపులాడుతూ ఎంత బాగుంటుందండి. చూడండి, పొడుపులాడుతూ వస్తూ ఉంటుంది, మనకు తినడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఇలా డెఫినెట్గా నచ్చేలా ఉంటే ఈ టిప్ కూడా ఫాలో అయిపోయింది. నెక్స్ట్ మనం ఇలా ఉప్మా రవ్వ అన్నది తెచ్చుకుంటాం కదా, కేజీ కానీ హాఫ్ కేజీ కానీ తెచ్చుకొని వెంటనే వాడేసుకుంటే ఏం పర్లేదు, లేదంటే పురుగు అన్నది పట్టేస్తుంది ఫ్రెండ్స్. దీనికి పురుగు పట్టకుండా ఏం చేయాలంటే ఇందులో బిర్యానీ ఆకులు కానీ ఎండుమిరపకాయలు కానీ వేసి ఉంచినా సరే పురుగు అన్నది పట్టదు. లేదంటే దీన్ని మన స్టవ్ మీద వేపేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే పురుగు అన్నది పట్టదు. నచ్చిలంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ మన శనగపప్పు అన్నది తెచ్చుకుంటే మనకు నెల 2 నెలలు ఆబోదికి ఉండిపోయేలా అంటే డెఫినెట్గా పురుగు అన్నది పట్టేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. శనగపప్పు మాత్రం తొందరగాన. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇందులో 2 బిర్యానీ ఆకులు వేసి మనం స్టోర్ చేసుకున్నట్లయితే ఈ పప్పు తొందరగా మనకి పురుగు పట్టదు.
నచ్చేలా ఉంటే ఈ టిప్ కూడా ఫాలో అయిపోయింది. ఇలా మనం బిర్యానీ ఆకు వేసుకొని మూత పెట్టేసుకోవడమే. అలాగైతే మనకి తొందరగా పురుగు అన్నది పట్టదు. ఇలా మనం పికిల్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. రకరకాల పికిల్స్ తెచ్చుకుంటాము. అలాగే కొద్ది కొద్దిగా వాడతాము, లేదా ఫ్రిడ్జ్లో పెడతాం, బయట ఉంచుతాం. అది వెంటనే వాడేస్తే పర్లేదు, లేదంటే మనం 1 వీక్ 2 వీక్ అయితే ఏం చేస్తుంది, మూతకు జంకు పట్టేసినట్టు అయిపోతుంది, లేదంటే అచారు కూడా పాడైపోతూ ఉంటుంది. అలా మనకి పాడవకుండా ఉండాలి, తొందరగా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఒక స్పూన్ తోటి హాఫ్ స్పూన్ ఆయిల్ తీసుకొని మనకి మొత్తం క్యాప్ నిండా అప్లై చేసుకోవాలి. అలాగే కొద్దిగా హాఫ్ స్పూన్ తీసుకొని అచారులో కూడా వేసుకుంటే నూనె ఆరిపోకుండా ఉంటే ఈ మూతకి కూడా జంగు పట్టదు, మనకి అచారు కూడా తొందరగా పాడవదు, ఫ్రెష్గా మనం అప్పుడే తెచ్చుకున్న దాంట్లాగా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. డెఫినెట్గా ఉపయోగపడితే ట్రై చేయండి. నెక్స్ట్ మనం టమాటీలు అనేవి తెచ్చుకుంటాం. టమాటీలు బాగా కాస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. అలాగే సవగ్గా ఉన్నప్పుడు అయితే తెచ్చుకుంటాం కదా, కేజీ 2 కేజీలు తెచ్చుకున్నప్పుడు పాడైపోతాయేమని భయపడుతూ ఉంటాము. అలా కాకుండా మనం ఛానల్ అయితే 2-3 tips పెట్టాను, ఇది కూడా ఒకసారి ఫాలో అయిపోయింది. శుభ్రంగా మనం కడిగేసుకొని వాష్ చేసుకొని టవల్తో అయితే తుడిచేసుకోవాలి. పదున్ని తుడిచేసుకొని ఇలా కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా మనకి, కుకింగ్ ఆయిల్ తీసుకొని ఇలా బొడ్డు దగ్గర అప్లై చేసి మనం ఒక టిష్యూకి చుట్టేసి మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్న, లేదంటే ఒక కవర్లో కూడా జిప్ కవర్లో కూడా పెట్టేసుకున్నా సరే నెల 2 నెలల వరకు అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. నెక్స్ట్ పచ్చిమిరకాయలు ఫ్రెండ్స్. పచ్చిమిరకాయలు తీస్తే మనకి 2 రోజులు 3 రోజులకి వెంటనే వాడిపోతూ ఉంటాయి, లేదా కుళ్ళిపోతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ముందు పచ్చిమిరకాయలు శుభ్రంగా వాష్ చేసుకొని తురుములు అనేవి తీసేయాలి ఫ్రెండ్స్. ముందు తురుములు తీసేసి ఏదైనా వైట్ క్లాత్ మీద పదును లేకుండా ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకొని అందులో ఇరిగిపోయినాయి కానీ వాడిపోయినాయి కానీ మొత్తం తీసేయాలి. తీసేసి మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ మనం ఒక్కోసారి పచ్చిమిరకాయలని కట్ చేస్తాము, అదే చెయ్యి కంట్లో కానీ పిల్లలకు కానీ పామేస్తూ ఉంటాము, మంట మంట అంటారు. అలాగా మనం మర్చిపోయినా సరే చెయ్యి అన్నది మండకుండా ఉండాలంటే కట్ చేసుకున్న తర్వాత వంట నూనె అయినా పర్లేదు, కొద్దిగా కొబ్బరి నూనె అయినా పర్లేదు, మన చేతులకు అప్లై చేసేసుకొని వెంటనే ఇలా మనం రుద్దుకున్నట్లయితే మంట అన్నది రాదు. డెఫినెట్గా ఉపయోగపడితే డెఫినెట్గా ట్రై చేయండి. ఎందుకంటే పచ్చిమిరకాయలు మనం మర్చిపోతే ఎంత మంట వస్తుందో మనకు తెలుసు కదా. నెక్స్ట్ టిప్ ఏమైనా మనం నిమ్మకాయలు అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. నిమ్మకాయలు తెచ్చుకొని వాష్ చేసి వెంటనే కవర్లో కానీ బాక్స్లో కానీ పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల 2 రోజులు ముగ్గిపోతాయి, లేదంటే పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలంటే నిమ్మకాయలు తీసుకున్నప్పుడే మచ్చలు లేనివి ఇలా ప్లెయిన్గా ఉన్నవి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఏదైనా ఒక క్లాత్ని పెట్టి తుడిచేసుకోవాలి. ముందుగాన తుడిచేసుకొని శుభ్రంగా పొదునంటూ ఉండకూడదు. తుడిచేసుకొని ఏదైనా జిప్ కవర్ని కానీ లేదంటే ఇలా మనం బాదం తెచ్చుకున్న కవర్లు అంటూ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా మనం నీట్గా ఒక దగ్గర ఉంచుకున్నట్లయితే ఇలా నిమ్మకాయలకి టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ మన ఇంట్లో ఉంటాయి కదా, అందులోంచి తీసుకొని నేనైతే టిష్యూ పేపర్ తీసుకొని ఒక్కొక్క నిమ్మకాయకి చుట్టేసుకొని అలాగా మొత్తం మన దగ్గర ఎన్ని నిమ్మకాయలు ఉంటే అన్ని నిమ్మకాయలు, టిష్యూ లేనట్టయితే మనం న్యూస్ పేపర్ తీసుకొని చుట్టేసుకొని ప్రతి నిమ్మకాయ కూడా ఇలా జిప్పు కవర్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో కానీ ఉంచుకున్నట్లయితే మనకి 15 రోజులు నెల రోజులైనా సరే అప్పుడే తెచ్చుకున్న షాప్ నుంచి తెచ్చుకున్న నిమ్మకాయలుగా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. నిమ్మకాయలు కాస్ట్ కదా, మనం ఏం తెచ్చుకున్నా సరే పాడవకుండా మనం స్టోర్ చేసుకోవడం కూడా మంచిదే కదా, డబ్బులు సేవ్ అన్నది అవుతుంది.
అలాగే బంగాళదుంపలు తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. బంగాళదుంపలు తెచ్చుకొని ఉల్లిపాయలు వేసేస్తాము. అందరం కూడా తెచ్చిన వెంటనే ఉల్లిపాయ బుట్టలు అయితే వేసేస్తాము. ఉల్లిపాయ బుట్టలు వేయడం వల్ల 2 రోజులు 3 రోజులకే మొలకలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అలా మొలకలు రాకుండా ఉండాలంటే మనకు వారం రోజుల వరకైనా ఫ్రెష్గా ఉండాలంటే మనం ఎల్లుల్లిపాయలు ఒలుచుకున్నప్పుడు పొట్టు అన్నది ఉంటూ ఉంటుంది కదా, ఆ పొట్టుని ఇందులో జల్లేసుకొని ఉంచుకున్నట్లయితే తేమ అన్నది పీల్చేసుకొని మనకి బంగాళదుంపలు మొలకలు రాకుండా ఉంచుతాయి ఫ్రెండ్స్. తర్వాత కవర్లో ఉంచుకుని ఏం కాదు, లేదంటే బయటను పెట్టుకున్నా పర్లేదు. నెక్స్ట్ ఉల్లిపాయలు అనేవి తెచ్చుకుంటుంటాం ఫ్రెండ్స్. సవగా ఉన్నప్పుడు 2-3 కేజీలు అయితే తెచ్చుకుంటుంటాము. వాటికి ఏమవుతాయంటే కొద్దిగా చల్లగా ఉంటే తేమ అన్నది పట్టేసి ఉల్లిపాయలు పాడైపోతాయి. లేదంటే మనకి ఉల్లికాళ్ళలాగా వచ్చేస్తూ ఉంటాయి కదా, పైన చివరిని కాళ్ళలాగా అలాగ వచ్చేస్తూ ఉంటాయి. అలాగ వచ్చేస్తే కర్రీ అన్నది టేస్ట్ ఉండదు కదా. అలాంటప్పుడు మనం తెచ్చుకున్నప్పుడు ముందు అడుగునేమన్నా న్యూస్ పేపర్ కానీ ఒక పోలిథిన్ కానీ వేసుకోవాలి. వేసుకొని బాగా మనం చెత్తకి పైన ఉన్న పొట్టునైతే క్లీన్ చేసేసుకొని ఇలా బుట్టలో వేసుకొని ఒక కొబ్బరి చిప్పను కానీ కొబ్బరి చిప్ప ముక్కలు కానీ వేసేసుకొని ఉంచుకుంటే ఉల్లిపాయలు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ ఇలాంటి బఠానీలు అనేవి తెచ్చుకుంటుంటాము. బఠానీలు ఇలాగ మన కాళ్ళతో దొరికినప్పుడు తెచ్చుకొని స్టోర్ చేసుకుంటే అవి 2 రోజులు కంటిపోయి మొత్తం లోపల బఠానీలు కూడా పాడైపోతాయి. అలా కాకుండా వాటిని ఇలా మనం శుభ్రంగా ఒలిచేసుకోవాలి. ఒలిచేసుకొని ఏదైనా ఒక క్లాత్ తోటి ఒత్తేసుకోవాలి, ఇందులో పదును లేకుండా. ఎందుకంటే వీటిని వాష్ చేయకూడదు మనం గింజల్ని, మటన్ని మనం కలర్ వేసి అమ్ముతారు కదా, అలా కాకుండా వీటిల్లో మనం స్టోర్ చేసుకుంటే వెజ్ బిర్యానీలోకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి వేసి పెట్టవచ్చు కదా. ఒక క్లాత్ శుభ్రంగా తుడిచేసుకోవాలి. మనం ఎండలో పెట్టకూడదు, ఫ్యాన్ దగ్గర పెట్టకూడదు, మనం క్లాత్ తోటే తుడిచేసుకోవాలి. తుడిచేసుకొని మన ఇంట్లోని drink bottle, cool drink bottle చాలా ఖాళీగా ఉంటాయి కదా, అందులోంచి ఏదైనా మనకి ఎన్ని పెద్ద ఎక్కువ ఉంటే పెద్ద బాటిల్, తక్కువ ఉంటే ఇలా చిన్న బాటిల్ తీసుకుంటే సరిపోతుంది. నేను 1 కేజీ మటర్ తీసుకున్నాను కాబట్టి నేను ఒలుచుకునే కొద్దిగా కర్రీలోకి అయితే వాడేసాను. ఉన్న కొద్దిగా ఈ చిన్న బాటిల్లోకి అయితే సరిపోయి ఫ్రెండ్స్. నాకు ఈ 1 వీక్ వరకు వస్తాయి. పిల్లలకి ఫ్రైడ్ రైస్ల్లో కానీ తర్వాత క్యారెట్ రైస్ల్లో కానీ వేస్తూ ఉంటాను. పిల్లలు బాగా ఇష్టపడుతూ ఉంటారు కదా. సీజన్లో దొరికినప్పుడు నేను పెద్ద బాటిల్లో నింపుకుని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. నాకు 1 మంత్ 2 మంత్ వరకు పాడవకుండా వస్తాయి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలాగే అరటిపళ్ళు మనం తెచ్చుకున్న వెంటనే 2 రోజులు 3 రోజులకి కాళ్ళ ఓడిపోయి వెంటనే పాడైపోతూ ఉంటాయి. అలా పాడకుండా ఉండాలంటే ఇలా ఫాయిల్ పేపర్ తీసుకొని మనం మొదలు చుట్టేసుకొని ఉంచుకున్నట్లయితే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. తర్వాత కాకరకాయలను తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. తెచ్చుకున్న తర్వాత అలాగే వదిలేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. ఫ్రిడ్జ్లో పెడితే అలాగే పాడైపోతుంటే ఈ చివర ఆ చివర కట్ చేసుకుని ఇలా మనం ముక్కల్లా కోసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మనం కవర్లో కట్టి ఉంచినట్లయితే 2 డేస్ 3 డేస్ అయినా చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మన బాత్రూమ్ కానీ ఇంట్లో కానీ ఎప్పుడైనా చిన్న చిన్న దోమలు పురుగులు వస్తున్నట్లయితే చిన్న ఇలాగా ట్రై చేయండి. ఇలా ఏదైనా ఒక ప్లాస్టిక్ డొక్కుని తీసుకొని అందులో 2 స్పూన్లు సాల్ట్, కొద్దిగా షాంపూ, కొద్ది లవంగాలు వేసుకోవాలి. కొద్దిగా లెమన్ రసం కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. చిన్న బాక్స్కి హోల్స్ అనేవి పెట్టుకొని మనం బాత్రూమ్ దగ్గర కానీ కిచెన్ దగ్గర కానీ పెట్టుకుంటే చిన్న చిన్న పురుగులు వస్తాయి కదా, అవి రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ ఇలా పాత బ్యాంగిల్స్ని రబ్బర్ బ్యాండ్ని మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఇలా పేకి కంటించుకొని ఉరుసుట్లో దారం చుట్టుకొని హెయిర్ బ్యాండ్ మనం గాజు అయితే డిజైన్ గాజు అయితే తయారు చేసుకోవచ్చు. డెఫినెట్గా నచ్చేలా ఫాలో అయిపోండి. మనం ఎప్పుడైనా శారీకి పాల్స్ కానీ ఏదైనా పాలిస్టర్ బ్లౌజ్ కానీ కుట్టినప్పుడు మిషన్ అన్నది లాగుతూ ఉంటుంది. మనం ఎందుకు లాగుతుంది అని అనుకుంటాము. ఆ లాగడానికి కారణము సూది అరిగిపోతుంది ఫ్రెండ్స్. ముందు సూది అయితే చెక్ చేసుకోవాలి. ఆ నిడిల దగ్గర కింద ధూళి లేకుండా చూసుకొని సూది అయితే అరిగిపోయి ఉంటుంది. సూది అరిగిపోవడం వల్ల మనకి చీర కానీ ఇది కానీ లాగేస్తూ ఉంటుంది. డెఫినెట్గా చెక్ చేసుకోవాలి. నచ్చిలంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ మనం చాలామంది వెయిట్ లాస్ అవ్వాలనుకుంటాం ఫ్రెండ్స్. వెయిట్ లాస్కి ఇది మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. మనకి ఇది రాగి అంబలు అంటారు కదా, రాత్రే పులబోసుకోవాలి. కొద్దిగా హాఫ్ గ్లాస్ తీసుకొని చిన్న గ్లాస్ తోటి ఇలా రాత్రే పులపెట్టుకున్న దాన్ని మనం ఉదయం మార్నింగ్ వేడి నీళ్ళు కొద్దిగా సాల్ట్ వేసి అంబలు తయారు చేసుకుంటే మన సైడ్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలా అంబలు చేసుకొని పిల్లలకి ఇచ్చినా మనకి ఇచ్చినా చాలా మంచిది. డెఫినెట్గా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే డైలీ ఒక గ్లాస్ అయితే డెఫినెట్గా తాగండి. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ రాత్రి అంతా నానబెట్టేసి ఇలా వేడి నీళ్ళు పెట్టుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం అందులో వేసుకొని మనం ఇలాగ 2 మినిట్స్ పాటు కలుపుకుంటే అంబలు అనేది రెడీ అయిపోతుంది. హెల్త్ కూడా చాలా మంచిది. డెఫినెట్గా నచ్చేలాంటే ట్రై చేయండి. దాన్నే రాగి సూపి కూడా అంటారు కదా. ఎల్లుల్లిపాయలు ఒకసారి ఎక్కువ కావాలన్నప్పుడు వలాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు గిన్నెలో ఎన్ని కావాలంటే అన్నీ తీసుకొని హాట్ వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ వదిలేస్తే అట్లా అయ్యే తొక్కలన్నీ ఈజీగా వచ్చేస్తాయి. చాలా ఈజీగా వలిచేసుకోవచ్చు ఎన్ని కావాలంటే అన్నీ. మీకు ఉపయోగపడితే డెఫినెట్గా ఈ టిప్ కూడా ఫాలో అయిపోండి. నెక్స్ట్ పిల్లలకి గోల్డ్ చైన్ వేసేటప్పుడు ఎక్కడైనా పడిపోతుందేమో అనుకుంటాము. అలాంటప్పుడు రెడీమేడ్ ఇయర్ రింగ్స్కి వెనకాల దిప్ప వస్తుంది కదా, ఉక్కు పెట్టేసి పిల్లలకి ఆ దిప్పను తగిలిచ్చేసినట్లయితే తొందరగా ఆ దిప్ప ఊడదు కాబట్టి లింక్ అన్నది ఊడిపోదు, చైన్ పడిపోదు. నచ్చిలా ఉంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఇలా ఫుల్ థిన్ కవర్లో పడేస్తూ ఉంటాము. పడేయకుండా వాటిని మనం ఇలాగా మంచి ఫ్లవర్స్ అయితే చేసుకోవచ్చు ఇంటికి. ఇలా ఈ చివర ఆ చివర కట్ చేసుకొని మనం ఇలా 4 ఫోల్డింగ్ చేసుకొని ఇలాగా మయాన్ని కూడా ఇంకోసారి ఫోల్డ్ చేసుకొని ఒక పిన్ అంటూ కొడేసుకొని మనం కట్ చేసుకుంటే ఇలా మనకి ఫ్లవర్లా తయారైపోతుంటుంది. ఇలా కట్ చేసుకొని ఏదైనా ఒక గ్లాసుని కానీ వాటర్ బాటిల్ మూతను కానీ ఇలా పెట్టుకొని డిజైన్ అనేది చేసుకొని ఇలా కట్ చేసుకుంటే ఫ్లవర్స్ అనేవి రెడీ అయిపోతుంది. మనం పడేసే వాటిలో ఇలాగా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అనేవి చేసుకోవచ్చు. నెచ్చి తెచ్చుకుంటూ ఉంటాము, కానీ ఒకసారి మొగ్గుకుంటూ అలాగే పచ్చిగా ఉండిపోతూ ఉంటాయి. అలా పచ్చిగా ఉండకుండా ఉండాలంటే ఏదైనా ఒక టిష్యూ పేపర్ని కానీ మన న్యూస్ పేపర్ని కానీ చుట్టూ ఉంచినట్లయితే అది 1 డేలో ముగ్గుతుందండి. నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ చపాతీలు చేసుకుని రోజంతా మెత్తగా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది. చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇలా గోధుమ పిండి తీసుకున్నాక కొద్దిగా సాల్ట్ అలాగే 2 స్పూన్లు పెరుగు వేసుకొని మనం ఆయిల్కి బదులు పెరుగు వేసుకొని కొద్దిగా కలుపుకున్నట్లయితే పిండి అన్నది స్మూత్గా వస్తుందండి. చపాతీలు చేసుకున్నప్పుడు మెత్తగా పొరపలాడుతూ వస్తూ ఉంటుంది. ఆయిల్కి బదులు డెఫినెట్గా పాలు కానీ పెరుగు కానీ వేసి కలుపుకోండి. ఈసారి చేసినప్పుడు చాలా మెత్తగా అయితే వస్తూ ఉంటాయి. మీకు ఈ టిప్ కనుక నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి.
రోజంతా చాలా స్మూత్గా అయితే ఉంటాయి. నచ్చిలంటే ఫాలో అయిపోయింది. మనం డైలీ బాదం అనేది నానబెట్టుకుంటుంటాము. బాదం పప్పు ఒకసారి మర్చిపోతాము. మర్చిపోయినప్పుడు ఏదైనా సేమియాల్లో కానీ ఏదైనా స్వీట్లో కానీ వేసుకోవాలనుకుంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది. అప్పటికప్పుడు నానబెట్టాలంటే నానవు కదా, అలాంటప్పుడు అయితే కొద్దిగా వేడి నీళ్ళు తీసుకొని మనం బాదం పప్పు వేసుకొని అందులో నానబెట్టుకున్నట్లయితే ఒక అరగంటలో అయితే నానుతాయి. మనకి ఎమర్జెన్సీగా కావాలన్నప్పుడు మాత్రం అలా ట్రై చేయండి, లేదంటే నైటే నానబెట్టుకుని మార్నింగ్ తినడం మంచిది. నెక్స్ట్ టిప్ ఏమైనా మనం సాల్ట్ అన్నది ఇలా కూరలకు వాడుకుంటూ ఉంటాం కదా కొద్దిగా, అలా వాడుకున్నప్పుడు ఏం చేస్తామంటే చాలామంది స్టీల్ స్పూన్లు పెడుతూ ఉంటారు. స్టీల్ స్పూన్లు పెట్టడం వల్ల దాని జొంగ అన్నది సాల్ట్గా అంటుకొని మొత్తం డబ్బా అంతా అంటుకుంటుంది. అలా మంచిది కాదు. ఇలా ప్లాస్టిక్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే చెక్క స్పూన్లు ఉంటాయి కదా, చెక్క స్పూన్లు పెట్టుకొని వాడుకున్నా సరే చాలా మంచిది. అలాగే పెద్ద డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు అయితే కొల్లుప్పు ఇలా కొబ్బరి చెప్పుని తీసుకొని ముక్కలు చేసి అడుగు నుంచి మన పైనుంచి సాల్ట్ని వేసుకొని మనం ఉంచుకున్నట్లయితే నీరు అన్నది మొత్తం కొబ్బరి చెప్పు అన్నది పీల్చుకొని సాల్ట్ పదును పదును కాకుండా పొడుపులాడుతూ ఉంటుందండి. నచ్చేలా ఉంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ ఇలా జీన్స్ కానీ పిల్లల టాపులు కానీ ఎప్పుడైనా కొత్త బట్టలు తెచ్చినప్పుడు డైరెక్ట్గా వాష్ చేస్తూ ఉంటాము. అలా వాష్ చేయడం వల్ల కలర్ అనేది పోతూ ఉంటుంది. అలా కలర్ పోకుండా ఉండాలి, కొత్త బట్టలు ఎప్పుడు మంచిగా ఉండాలంటే ఇలా కొద్దిగా వాటర్ తీసుకొని అందులో కల్లుప్పు అయితే వేయాలి ఫ్రెండ్స్. నా దగ్గర కల్లుప్పు లేదు, అందుకే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఏదైనా మనం వాడుకుంటే షాంపూ తీసుకొని బాగా మిక్స్ చేసుకొని అందులో ఫస్ట్ టైం ఉతికి తర్వాత మనం సర్ఫ్లో కానీ టైల్లో కానీ ఉతుక్కున్నట్లయితే కలర్ పోకుండా మనకు బట్టలు అనేవి మంచిగా ఎక్కువ రోజులు ఉంటాయి ఫ్రెండ్స్. డెఫినెట్గా ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మనం బాగా మిక్స్ చేసుకొని వేసుకుంటే ఎన్ని కలర్స్ అయినా సరే కాటన్ చీరలు కూడా నైటీలు కానీ ఇలా చేసుకుంటే ఎప్పుడు కలర్ అనేది పోదు. డైరెక్ట్గా మనం సరప నీళ్ళు కానీ సోప్తో కానీ ఉతికితే అవి కలర్ అనేవి పోతూ ఉంటాయి, పాత బట్టలా తయారవుతాయి. ఈ టిప్ కనుక నచ్చేలా ఉంటే ఈసారి ఫాలో అయిపోండి. అలాగే రోల్ గోల్డ్ ఐటమ్స్ ఇంట్లోనే ఈజీగా క్లీన్ చేసుకోవడం ఎలాగో చూసేయండి. అయితే 5 నిమిషాల్లోనే చాలా సింపుల్ పద్ధతిలో అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మనకి ఏదైతే మాడిపోయిన రోల్ గోల్డ్ ఉంటుందో అది తీసుకొని ఇలా ఒక నిమ్మకాయని అయితే తీసుకోవాలి. నిమ్మకాయ రసం పిండుకొని మనం ఏదైతే ఐటమ్ ఉంటుందో దాన్ని ఒక అరగంట సేపు నానబెట్టేసి సైడ్ వదిలేసి ఇలా కోల్గేట్ పేస్ట్ వేసి రుద్దినట్లయితే కొత్త దానిలో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ టిప్ నచ్చేలా ఉంటే డెఫినెట్గా ఫాలో అయిపోండి. చైన్ బ్లాక్ ఉందని కొద్దిగా పసుపు తీసుకొని అందులో కొద్దిగా పౌడర్ వేసుకొని చైన్ కూడా కోటింగ్ ఇచ్చాను. చూడండి కొత్త దానిలాగా అయితే మర్చిపోతుంది. ఈ టిప్ నచ్చేలాంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక్కోసారి వేలు నొస్తున్నాయని అంటారు. అలాంటప్పుడు అయితే ఈ చిన్న చిట్కా అయితే ఫాలో అయిపోయింది. కొద్ది కొబ్బరి నూనె, కొద్ది కర్పూరం, కొద్దిగా పసుపు వేసుకొని ఒక 1 మినిట్ పాటు వెయిట్ చేసుకొని చల్లారిన తర్వాత ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ చిన్న మసాజ్ చేసినట్లు రుద్దినట్లయితే ఈ ఆయిల్ తోటి వెంటనే రిలీఫ్ అన్నది దొరుకుతుందండి. నచ్చిలంటే ఫాలో అయిపోండి. మనం చీరల మీద బ్లౌజులనే కుట్టించుకుంటాము, బీరువాలో పెట్టేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అన్నీ ఒకేసారి కట్టుకోం కదా, ఎప్పుడెప్పుడో కట్టుకుంటూ ఉంటాము. వాటికి నార్మల్ బ్లౌజులు అయితే పర్లేదు, కాస్ట్లీ బ్లౌజులు అయితే ఊక్స్లోనే జంగు పెట్టేస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు అయితే ఇలాగ మనం ఫోల్డ్ చేసేసుకుని రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నా పర్లేదు, లేదంటే ఊక్సులు కంగా ఒక టేప్ని అంటించుకున్నా పర్లేదు. ఈ రెండోటిలో ఏ టిప్ నచ్చితే ఆ టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా మనం చిలకడ దుంపలు అనేది తెచ్చుకుంటూ ఉంటాము. చాలామంది వాటర్ వేసి ఉడకబెడుతూ ఉంటారు.
అలా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా కొద్దిగా అడుగుని నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. అలాగే దుంపలు వేసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ బెల్లం వేసుకొని కొటరితో నీళ్ళు పెట్టి మనం ఇలా బాయిల్ చేసుకున్నట్లయితే ఇందులో విటమిన్లు అనేవి పోవండి, మంచిగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడు బాయిల్ చేసినా సరే చిలకడ దుంపలు ఎలాగైతే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. నెక్స్ట్ గ్యాస్ స్టవ్ మీద ఎప్పుడైనా బియ్యం వేసి చూసారా ఫ్రెండ్స్? బియ్యం వేయకపోతే ఒకసారి వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఏంటో బియ్యం వేసి చూసమంటున్నాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అదేం లేదు. ఇలా ఒక స్పూన్ బియ్యం అయితే తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఈ రోజుల్లో ప్రతిదీ కల్తీ కలుస్తుంది కదా, అలాగే మన బియ్యంలో కూడా కలుస్తుందని అని అనుకుంటే చిన్నది ఇలా ఒక హాఫ్ స్పూన్ బియ్యం తీసుకొని గ్యాస్ పొయ్యి మీద ఉంచి మనం ఒక 2 మినిట్స్ పాటు కాల్చుకున్న తర్వాత అదంతా బాగా కాలిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మనం 2 బియ్యం గింజలు తీసి మనం ఇలా చేతితో నలిపినట్లయితే పౌడర్ లాగా అయిపోతే అందులో కల్తీ లేనట్టే. మామూలుగా సాగుతున్నట్లుంటే కల్తీ కలిసినట్టు. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఇంట్లోనే మేకప్ పౌడర్ చేసుకోవాలంటే సింపుల్గా ఈ పద్ధతిలో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మేకప్ వేసుకోవాలనుకుంటే కాస్ట్లీ కొనకపోతే ఇంట్లోనే హోమ్ మేడ్ అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒక స్పూన్ పౌడరు, హాఫ్ స్పూను కాఫీ పొడి తీసుకొని అలాగే రోజ్ వాటర్ కానీ వాటర్ కానీ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెడితే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత అలాగ అప్లై చేసుకున్నా పర్లేదు, డ్రై అయిన తర్వాత కావాలనుకుంటే ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత డ్రై అయిపోతుంది. ఇలా మనం తీసుకొని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకొని ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు యూజ్ చేసుకోవాలంటే మేకప్ పౌడర్ అన్నది రెడీ అయిపోతుంది. నచ్చాలంటే ఫాలో అయిపోయింది. అలాగే హోమ్ మేడ్ లిప్టిక్ కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్, మీకు కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఇలా హాఫ్ స్పూన్ వ్యాజిలిన్ తీసుకోవాలి, అలాగే హాఫ్ స్పూన్ కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనె తీసుకొని ఇలాగ కింద వేడి నీళ్ళు అయితే పెట్టుకొని ఇది మన పైన అయితే కరిగించుకోవాలి గ్యాస్ స్టవ్ మీద. ఇలా కరిగించుకున్న తర్వాత ఇది బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత తీసుకొని బీట్రూట్ జ్యూస్ ఉంటుంది కదా, బీట్రూట్ జ్యూస్ని అయితే ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా బీట్రూట్ తీసుకొని ఇందులో మనకి ఎంత పడుతుందో అంత వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం బాగా మిక్స్ చేసుకుంటే ఇలా మిక్స్ అయిపోతుంది. మనం ఏదైనా ఒక బాక్స్లో తీసుకొని స్టోర్ చేసుకుంటే లిప్ బామ్ అనేది తయారైపోతుంది హోమ్ మేడ్. నచ్చిలా ఉంటే డెఫినెట్లీ ట్రై చేయండి. నెక్స్ట్ పాల మీద మిగడన్నది మనం వెన్న కోసము ఎక్కువ తీసి స్టోర్ చేసుకుంటుంటాము. పాలు ఎప్పుడు కాల్చినా సరే మిగడన్నది ఎక్కువ రావాలనుకుంటే పాలు మరబెట్టేటప్పుడు అయితే ఈ టిప్ అయితే పాలు అయిపోయింది. పాలు వేసి గిన్నెలోని అడుగునైతే కొద్దిగా వాటర్ వేసిన తర్వాత పాలు వేసుకోవాలి. నెక్స్ట్ పాలు బాగా మరిగిపోయిన తర్వాత సిమ్ములో ఎట్టి మరిగించుకోవాలి. బాగా మరిగిపోయిన తర్వాత ఏదైనా కన్నాలు పేటు ఉంచితే దానిపైన మిగడన్నది బాగా కడుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే 10 డేస్కి ఎంత మిగడైతే కలెక్ట్ చేశానో. నేనైతే ఇంట్లో నెయ్యి చేసుకుంటాను ఫ్రెండ్స్, అందుకే మిగడన్నది తీసుకొని సైడ్ని పెట్టుకుంటాను. మీకు మిగడ ఎక్కువ కావాలనుకుంటే టిప్ అయితే ఫాలో అయిపోయింది, మిగడ అన్నది బాగా వస్తుంది. అలాగే పాలు ఎప్పుడు మరబెట్టినా పొంగిపోకుండా ఉండాలంటే అలా స్పూన్ ఉంచినా సరే పాలు అనేవి గ్యాస్ స్టవ్ మీద పొంగిపోవు. నచ్చిలంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ ఇంట్లోకి చిన్న చిన్న పురుగులు కానీ దోమలు కానీ వస్తూ ఉంటాయి. మనం అలాంటప్పుడు అలాగే వదిలేస్తూ ఉంటాము. తినే వాటి మీద కానీ కిచెన్లో కానీ వాలుతూ ఉంటాయి. అలా కానప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని కొద్ది లవంగాలు వేసి ఉంచినట్లయితే పురుగులు అనేవి చేరవు. తినే ఐటమ్స్ కూడా డెఫినెట్లీ ట్రై చేయండి.
నైర్ పాలిష్ తెచ్చుకుంటాము, ఎప్పుడెప్పుడో వాడుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. వాడడం వల్ల నైర్ పాలిష్ ఏమవుతాయంటే కొన్ని రోజులకు మూతలన్నా టైట్ పట్టేస్తాయి, లేదంటే నైర్ పాలిష్ డ్రై అన్న అయిపోతుంది. అలాంటప్పుడు నైర్ పాలిష్ రిమూవ్ చేసుకుంటాము. రిమూవ్ ఇంట్లో లేనప్పుడు అయితే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెంటనే పెట్టుకోవాలనుకుంటే నైర్ పాలిష్ రిమూవ్ లేనప్పుడు అయితే సింపుల్గా ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా పెర్ఫ్యూమ్ అని ఉంటుంది కదా, పెర్ఫ్యూమ్ తీసుకొని మనం కొద్ది కొట్టుకొని ఇలా మనం షేక్ చేసుకున్న తర్వాత పెట్టుకుంటే మళ్ళీ లిక్విడ్లాగా అవుతుంది. బాగా డ్రై అయిపోతే పనిచేయదు, కానీ నార్మల్గా డ్రై అయితే మాత్రం డెఫినెట్గా ఈ పెర్ఫ్యూమ్ అన్నది పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ టిప్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇది కూడా ట్రై చేయండి, డెఫినెట్గానే ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనం ఇలాగ కారం అన్నది 5 కేజీలు కానీ 2 కేజీలు కానీ ఇలా మిల్లు పట్టించుకుంటూ ఉంటాము 6 నెలలకి సంవత్సరానికి తగ్గట్టు. అది మనం అప్పుడప్పుడు స్మెల్ తగ్గిందేమో అనుకుంటాం కదా, అలాంటప్పుడు అయితే ఒకసారి ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఆల్రెడీ మనం వెల్లుల్లిపాయలు వేసే ఉంచుతాం కారంలోని. ఇంకా మనకు ఘాటుగా అనిపించాలనుకుంటే, కారం మంచి స్మెల్ రావాలనుకుంటే ఇంకా మళ్ళీ కొద్దిగా మయమయాన్ని మనం ఎల్లుల్లిపాయలు ఇలా వేసుకొని ఒక నెల 2 నెలల పాటు ఉంచుకున్నట్లయితే కారం మంచి స్మెల్ వస్తుంది, తొందరగా పాడవకుండా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చేసినా సరే వెల్లుల్లిపాయలు ఇలాగే వేయమంటుంది మా అమ్మమ్మ, మా అమ్మ కూడా ఇలాగే చెప్తారు ఫ్రెండ్స్. నేనైతే ఇలా వెల్లుల్లిపాయలు వేసే ఉంచుతాను. మీకు కూడా యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. మన సైడ్ వాళ్ళకి అయితే మాత్రం డెఫినెట్గా తెలుస్తుంది. మనం కారం సంవత్సరానికి 6 నెలలు పట్టించుకుంటాం కాబట్టి నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు అనేవి తెచ్చుకొని మనం ఏం చేస్తామంటే అలా కవర్లోనే వదిలేస్తాం ఫ్రెండ్స్. అలా కవర్లో వదిలేయడం వల్ల నల్లగా అయిపోయి మాడిపోతూ ఉంటాయి నల్లగానే. అలా కాకుండా ఎండుమిరపకాయలు తెచ్చిన వెంటనే ఎండలో ఎండబెట్టేసుకొని కాలు తీసుకొని ఉంచుకుంటే బూజు పట్టుకుంటుంటాయి. నచ్చిలంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ చెన్నాదాలు ఫ్రెండ్స్. చెన్న అయితే తెచ్చిన వెంటనే డబ్బాలో స్టోర్ చేసేసుకుంటుంటాము. అవి మర్చిపోయి ఒక నెలగా 20 రోజులు అయ్యాయా మనకు పురుగు అన్నది పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా వంట నూనె చేతికి అప్లై చేసుకొని మొత్తం వాటికి అప్లై చేసేయాలి. మొత్తం గింజలు కన్నట్లుగానే ఇలా అప్లై చేసేసి మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే పురుగు అన్నది పట్టదు. కావాలంటే ఇలా అప్లై చేసిన తర్వాత ఒక అరగంట సేపు ఎండలో కూడా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఇంకెన్ని రోజులు ఉన్నా సరే పాడవదు. నచ్చిలంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ ఈవినింగ్ పూట దోమలు అనేవి వస్తూ ఉంటాయి. అలా దోమలు రాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది, చిన్న టిప్పు. ఇలా ఒక కొబ్బరి చిప్పను అయితే తీసుకొని ఎల్లుల్లిపాయ పొట్టు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎల్లుల్లిపాయల పొట్టు నాకు బిర్యానీ ఆకు సింపేసుకోవాలి. అలాగే ఒక కర్పూరం, ఈ మూడు వేసుకున్న తర్వాత కొద్దిగా కాఫీ పొడి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. కాఫీ పొడి వేసుకున్న తర్వాత మనకి మొత్తం అన్నోటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా కాఫీ పొడి అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఎక్కువ పర్లేదని మళ్ళీ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. కాఫీ పొడి వేసుకున్న తర్వాత మనం ఇలాగా అగ్గి వెలిగించుకొని మనం ధూపం అనేది వేసుకుంటే మంచిగా ఇల్లంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. దోమలు అనేవి సాయంత్రం పూట రావు. ఈసారి మాత్రం ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. నచ్చినంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ గొంతు నొప్పి కానీ వచ్చేలా ఉంటే చలికాలంలో ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న అల్లం ముక్క శుభ్రంగా వాష్ చేసుకొని తొక్కు తీసేసిన తర్వాత ఇలాగా ఒక 2 మినిట్స్ పాటు గ్యాస్ మీద అయితే వేడి చేసుకోవాలి.
బాగా 2 మినిట్స్ వేడైన తర్వాత అది చల్లారిన తర్వాత ఇలా సాల్ట్లో వేసుకొని మనం దవడకు పట్టేసుకున్న రసం మింగినట్లయితే గొంతు నొప్పి అన్నది తగ్గుతుంది. నచ్చిలంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ జీడిపప్పు అనేది తెచ్చుకున్న తర్వాత డబ్బాలో స్టోర్ చేస్తాము. అది 1 మంత్ అయ్యేటప్పటికి ఏమవుతుందంటే కిందన పౌడర్లాగా వచ్చేస్తూ ఉంటుంది. అలా పౌడర్లా రాకుండా ఉండాలంటే ఒక టిష్యూ పేపర్లోని ఒక స్పూన్ బియ్యం తీసుకొని మనం ఏ డబ్బాలో అయితే స్టోర్ చేస్తామో ఆ డబ్బాలో ఉంచినట్లయితే జీడిపప్పు అన్నది ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. నచ్చిలా ఉంటే ఫాలో అయిపోండి ఈ టిప్ కూడా. మెయిన్ గాజు సీసాలో స్టోర్ చేసుకోండి ఫ్రెండ్స్, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ మన బ్యాంగిల్స్ అనేవి వేసుకునేటప్పుడు ఒక్కోసారి డైరెక్ట్గా వేసుకుంటూ ఉంటాం, గీచేస్తూ ఉంటాయి చిన్న సైజ్ అయితే. అలాంటప్పుడు ఇలా చిన్న పోలిథిన్ తొడుక్కొని మనం వేసుకున్నట్లయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు, చేతికి కూడా గుచ్చుకోవు. నచ్చిలా ఉంటే ఫాలో అయిపోండి. ఏ టిప్ నచ్చినా సరే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.